నమస్కారం అండి. వెంట్రప్రగడ సురేష్ అండి ఈ అబ్బాయి పేరు. గత 2 నెలల క్రితం బండి నడుపుతుండగా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పడిపోయాడు. పడిపోతే ఏమైందంటే అప్పుడు గబగబా హాస్పిటల్ తీసుకెళ్ళారండి. హాస్పిటల్ బొల్లినేనికి తీసుకెళ్ళారు. అప్పుడు బొల్లినేనిలో సుమారు 15 లక్షల రూపాయలు అవుద్ది ఖర్చు అంటే వీళ్ళ దగ్గర ఆర్థికంగా లేకపోతే మా దగ్గరకు వస్తాం వల్ల మేము అందరి దగ్గర కలెక్ట్ చేసి కొంతమంది మీలాంటి దాతల దగ్గర అందరి దగ్గర కలెక్ట్ చేసి ఆపరేషన్ చేయించామండి. చేయించిన తర్వాత వాళ్ళు ఫీజు అయిపోయింది, డబ్బులు అయిపోయినాయండి. ఇంకా ఆర్థికంగా అక్కడ హాస్పిటల్లో ఉండలేక వీళ్ళు మళ్ళీ ఇంటికి తీసుకొచ్చారండి. వాళ్ళు చెప్పారండి, ఇంకోసారి సర్జరీ చెయ్యాలి, సర్జరీ చేస్తేనే రికవర్ అవుతాడు అబ్బాయి. ఆల్రెడీ లెఫ్ట్ సైడు లెగ్గు కాలు చెయ్య స్ట్రోక్ వచ్చిందండి. ఇప్పుడు అబ్బాయికి మళ్ళీ ఆపరేషను ఎంత త్వరగా చేయిస్తే అంత మంచిదని చెప్పేసి అన్నారండి. ఈ ఆపరేషన్ కూడా బెంగళూరులో చేయించాలండి. వీళ్ళు ఆర్థికంగా లేరు. ఇతనికి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. వీళ్ళ వచ్చి రాజమండ్రి కుమారి టాకీస్ దగ్గర పాత కరెంట్ ఆఫీసు పక్కన బారువారి వీధిలో ఉంటున్నారండి వీళ్ళు. బాలాజీ టవర్స్ 3వ నెంబర్లో ఉంటున్నారు. అయితే వీళ్ళు గతంలో కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ వేసారండి చాలామంది. ఆ ఫోన్పే, గూగుల్ పే నెంబర్ వచ్చి 9963382180. ఈ నెంబర్కి దాతలు స్పందించి వారికి సహాయ సహకారాలు అందిస్తే మళ్ళీ మనిషి మనలో తిరుగుతాడని డాక్టర్ చెప్తున్నారు. వీళ్ళు ఆపరేషన్ చేయించేంత వరకు కూడా ప్రతిరోజు డాక్టర్ గారు చూడాలి, ఫిజియోథెరపీ చెయ్యాలి. మందులకి కనీసం నెలకు 30,000 రూపాయలు అవుతుంది. దానికి తగినట్టు బెడ్ సోర్స్ కూడా వచ్చింది. ఇవన్నీ కూడా ఆర్థికంగా లేకపోవటం వల్ల ఆ బాధ ఆవిడ చెప్పుకోలేక నేను చెప్పుతున్నానండి. ఒకసారి వాళ్ళ భార్య గారు మాట్లాడతారు, ఒకసారి మాట్లాడమ్మా.
అందరికీ నమస్కారం అండి. నేను అక్టోబరు 9వ తారీఖున స్ట్రోక్ వచ్చి పడిపోయారండి. బ్రెయిన్ సర్జరీ చేయించాము. అందరు ఆర్థికంగా అందరూ సహాయ సహకారాలు అందించారండి. దాంతో బ్రెయిన్ సర్జరీ చేయించామండి. ఇప్పుడు ఆర్థిక స్తోమత లేక ఇంటికి వచ్చేసామండి. ఇప్పుడు ఇంకా ట్రీట్మెంట్ చేయించాలండి. మళ్ళీ సర్జరీ చేయించాలండి. లెఫ్ట్ లెగ్కి, లెఫ్ట్ హ్యాండ్కి ఫిజియోథెరపీ చేయించాలండి. వీటన్నిటి నిమిత్తం కూడా మరలా అందరినీ సహాయ సహకారాలు అందించమని కోరుతూ ఈ విజ్ఞప్తిని చేస్తున్నామండి.
వీళ్ళు డైలీ మెయింటెనెన్స్ అంటే ఫ్రెండ్స్ ద్వారా ఏదో పోనీ బాధపడుతున్నారు, ఇబ్బందేనండి. వాళ్ళ భార్య కోరుకునేది ఏంటంటే ముఖ్యంగా భర్తకి మళ్ళీ బెంగళూరులో ఆపరేషన్ చేయించాలి. ఈ ఆపరేషన్కే సుమారు 15-20 లక్షలు అవుద్దని అంటున్నారు. అది ఎంతవరకు అనేది ఇంకా పిడకచ్చేమో అదేం చెప్పలేం. మా ఫ్రెండ్స్ అందరం కలిసి పోనీ డైలీ ఏదో ఫిజియోథెరపిస్ట్ని తీసుకొచ్చి మందులు చేసి అన్నీ చేస్తున్నాం. దీనికే తక్కువ అవ్వట్లేదండి, నెలకి 50-60 వేల రూపాయలు అవుతుంది.
మాకు ముఖ్యంగా కావాల్సింది భార్య, పిల్లలు అనేది ఏంటంటే మా నాన్నకి, నా భర్తకి మళ్ళీ ఆపరేషన్ చేస్తే మళ్ళీ రికవర్ అవుతాడండి. దయ ఉంచి మీరందరూ మాకు చేయూతనిస్తారని, మళ్ళీ మేము రికవర్ అయ్యాక ప్రతి ఒక్కళ్ళకి కూడా మేము రుణం తీర్చుకుంటామని భార్య పిల్లలు అనటం కూడా కొద్దిగా బాధాకరంగా ఉందండి. ఈ అబ్బాయితో చాలా హుషారుగా ఉండేవాడు, 10 మంది సహాయ సహకారాలు అందించేవాడు. ఎవరు అడిగినా కూడా ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదండి. అతను సెల్ ఫోన్ రిపేర్ చేసేది బతికేవాడండి. కొద్దిగా అందరూ కూడా కొద్దిగా ఆలోచించుకుని కొద్దిగా ఆలోచించి సాయం చేస్తారని ఆశిస్తున్నాను.